Welcome to T P N Telugu twenty four news channel. Nizamabad జిల్లా నందిపేట మండలం నూతపల్లి గంగసారం గ్రామంలో మంగళవారం రోజున సైబర్ నేరాలపై అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఐ రాహుల్ మాట్లాడుతూ ఆన్లైన్ లావాదేవీలు పెరగడంతో అదే స్థాయిలో మోసాలు పెరిగాయని తెలిపారు. రోజుకొక రీతిలోని కేటుగాళ్లు ఆన్లైన్ మోసాలకు పాల్పడుతున్నారు.
అమాయకులు సులువుగా నమ్మేలా మెసేజ్లు, లింకులు, లాటరీ ఆశ చూపెడుతూ బ్యాంకు ఖాతాల నుండి డబ్బులు ఖాళీ చేస్తున్నారని తెలిపారు. ఆన్లైన్ ప్రకటనలు చూసి మోసపోవద్దు, అలాగే అనవసర లింకును ఓపెన్ చేయొద్దని, అదేవిధంగా ఆన్లైన్ మెసేజ్ వస్తే వెంటనే హండ్రెడ్కి ఫోన్ చేయాలని కోరారు. సైబర్ నేరగాళ్లపై కట్టడి చేయడానికి పోలీస్ డిపార్ట్మెంట్ ఎల్లప్పుడూ ప్రజలకు అండగా ఉంటుందని తెలిపారు. గంగాసారంలో జరిగిన సైబర్ నేరంపై వారి పరిధిలో ఇకపై ఎటువంటి సైబర్ నేరాలు జరగకుండా ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నారు. ఇప్పటి నుంచి ఎటువంటి మోసాలు జరగకుండా నందిపేట టౌన్ ఎస్ఐ రాహుల్ కట్టుదిట్టమైన చర్యలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో నందిపేట టౌన్ ఎస్ఐ రాహుల్, పోలీస్ బృందం, గ్రామస్తులు తదితర నాయకులు పాల్గొన్నారు.